ఈ ఆంటీ తన భర్తని బావా నాకు ఒక టోపీ కొనివ్వవా అని అడిగింది. దానితో పాపం ఆ అంకుల్ దగ్గర టోపీ కొనడానికి డబ్బులు లేక ఏం చేశాడో చూడండి. ముందుగా ఇలాంటి వెదురు బొంగులను తెచ్చుకొని ఈ వెదురు బొంగును ఈ విధంగా సన్న సన్నని పీసుల్లాగా చీల్చేసి తర్వాత ఒక వెదురు దెబ్బను సన్నని లేయర్ గా కట్ చేస్తాడు. ఈ విధంగా వీళ్ళు వాళ్ళకి కావలసిన డిఫరెంట్ సైజులోకి వెదురు కర్రలను తయారు చేస్తాడు. ముందుగా ఈ ఆంటీ ఈ వెదురు దెబ్బలను రౌండ్ గా అమర్చి ఈ విధంగా అల్లడం ప్రారంభిస్తుంది. ఇప్పుడు దీనిని వెడల్పు హోల్స్ వచ్చేలాగా అల్లుతుంది. తర్వాత మధ్యలో రెండు రౌండ్ సర్కిల్ దెబ్బలు వేసి ఒక టోపీ ఆకారం వచ్చేలాగా అల్లుకుంటుంది. తర్వాత సేమ్ అలానే ఇంకో లేయర్ ని పెద్ద పెద్ద హోల్స్ లేకుండా బాగా చక్కగా అల్లుతుంది. తర్వాత ఈ టోపీలో వెడల్పు గల ఆకులు వేసి ఈ విధంగా చిక్కగా పరిచేసి దానిపైన ఈ ఇంకో టోపీని సెట్ చేసి టైట్ గా కడుతుంది. తర్వాత ఈ అంకుల్ ఈ టోపీకి నాలుగు వైపులా ఈ గ్రీన్ వెదురు దెబ్బలు ఎక్కించేసి తర్వాత చుట్టూ ఎడ్జీల కోసం ఈ గ్రీన్ కలర్ దెబ్బను రౌండ్ గా సెట్ చేసి టైట్ గా కడతాడు. తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న దెబ్బలను కట్ చేసేసి ఇలాంటి ఒక అద్భుతమైన క్యాప్ ని తయారు చేసి తన వైఫ్ కి గిఫ్ట్ గా ఇస్తాడు. వావ్, సూపర్ కదా. వీళ్ళ ప్రేమకి గాను ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్ అని కామెంట్ చేయండి.